సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇప్పుడు ఇదే డిస్కషన్, ఇదే క్వశ్చన్. రీతు సంచాలక్గా సక్సెస్ అయింది, ఫెయిల్ అయింది, ఈ రెండిట్లో ఒకే ఒక్క పదాన్ని కామెంట్ చేయండి. చాలా పెద్ద సర్వే జరుగుతుంది. సర్వే చేసే వాళ్ళకి ఎవరెవరు ఏమంటున్నారో మేము రిపోర్ట్ ఇస్తాం. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. రీతు యొక్క సంచాలక్ చేసిన విధానం కరెక్ట్గా చేసింది, తప్పుగా చేసింది, ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా సక్సెస్ అయింది, ఫెయిల్ అయింది, రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. అయితే ఈ కంప్లీట్ ఎపిసోడ్ పూర్తయ్యేసరికి అర్ధరాత్రి అయిపోయింది. కెప్టెన్గా, కొత్త కెప్టెన్గా డీమన్ పవన్ అనౌన్స్ చేశారు. బాగుంది, అతని ఫైట్ బాగుంది. అయితే ఇమాన్యువల్ని, భరణిని, ఇమాన్యువల్ విషయంలో ఓకే, మనీష్ విషయంలో ఓకే, బట్ భరణి విషయంలో ఆమె చేసిన దాని మీద చాలామంది కోపడుతున్నారు. మనీష్ I mean Manish వెళ్ళిపోయిన తర్వాత సెకండ్ రౌండ్లో ఇమాన్యువల్ యొక్క టీషర్ట్ని డీమన్ పవన్ ఇట్లా క్లియర్ కట్గా ఎత్తే ప్రయత్నం చేసినప్పుడు అది ఫౌల్ కాబట్టి స్టాప్ స్టాప్ అని అరిచింది. స్టాప్ స్టాప్ అంటున్నప్పుడు భరణి డీ డీమన్ పవన్కి పోస్తుంటే డీమన్ పవన్ కూడా ఆపకుండా ఇమాన్యువల్కి పోస్తున్నాడు, ఇమాన్యువల్ కూడా కొంచెం పూస్తున్నాడు. సో ఖచ్చితంగా అక్కడ ఇద్దరు లేదా ముగ్గురు తప్పు చేసిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే స్టాప్ అన్నప్పుడు ఫౌల్ చేసిన వాళ్ళకి వార్నింగ్ ఇవ్వకుండా ఏమీ మాట్లాడకుండా స్టాప్ అన్నప్పుడు ఎవరైతే పూసారో వాళ్ళని పక్కన పెట్టేసింది రీతు. ఇది కంప్లీట్ అన్ఫేర్ గేమ్ అని అందరూ చాలా కోపంగా ఉన్నారు. దాని తర్వాత అసలు కథ స్టార్ట్ అయింది. రీతు ఒక్కతి లాన్లో చాలాసేపు నడుచుకుంటూ నడుచుకుంటూ తిరుగుతూ తనలో తను చేసింది కరెక్టా రాంగ్ అని ఆలోచించుకుంటూ తిరుగుతూ తిరుగుతూ ఉంది. ఆ టైంలో హరీష్ వచ్చి, మాస్క్ మ్యాన్ వచ్చి మాట్లాడే ప్రయత్నం చేశాడు. నన్ను కాసేపు నన్ను కదిపించకండి, నాకు స్పేస్ కావాలని చెప్పింది. ఆ కాసేపటి పవన్ కళ్యాణ్ వచ్చాడు, సోల్జర్ పవన్ కళ్యాణ్. మరి తనతో మాత్రం వాళ్ళ ఫ్రెండ్స్ కాబట్టి బాగానే మాట్లాడింది. పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత తను చాలా ఎమోషనల్ అయింది, ఎక్కి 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 ఏడ్చేసింది. ఏంటి రీజన్ ఏంటి నువ్వు ఏడవడానికి, నువ్వేమన్నా సంచాలకు తప్పు చేశానని అనుకుంటున్నావా, అవన్నీ పవన్ కళ్యాణ్ అడిగితే తను చెప్పిన ఆన్సర్ ఏంటంటే, నేను అవన్నీ అనుకోవట్లేదు, కానీ నా బెస్ట్ ఫ్రెండ్ ఇమాన్యువల్ని పార్టిసిపేట్ చేసిన గేమ్లో ఫైనల్ దాకా వచ్చిన గేమ్లో, ఎందుకంటే మనీష్, భరణి, ఇమాన్యుయల్, డీమన్ పవన్ ఈ నలుగురు ఉన్నప్పుడు ఫైనల్కి ఎవరు వస్తారని అనుకుంటాం. వరస్ట్ కేసులో అంటే బెస్ట్ కేసులో ఈజీగా గెస్ చేయగలిగింది మనీష్, భరణి వస్తారనుకుంటాం. అలాంటిది ఇమాన్యుయల్ సెకండ్ స్టేజ్ దాకా వచ్చాడు, మనీష్ వెళ్ళిపోయాడు. సరే ఈ స్టేజ్ నుంచి అయినా ఎవరు వస్తారనుకుంటాం ఫైనల్ వరకు, భరణి, డీమన్ పవన్ వస్తారనుకుంటాం. ఎందుకంటే ఇమాన్యుయల్ వీక్గా కనిపిస్తున్నాడు. కానీ రకరకాల రీజన్స్ వల్ల బయటకు వెళ్ళిపోయాడు. భరణి, ఇమాన్యుయల్ నిలబడ్డాడు. ఇమాన్యుయల్ డీమన్ ఫైట్ చేసినప్పుడు ఇమాన్యుయల్ కాదు ఓడిపోయాడు ఇమాన్యుయల్, డీమన్ పవన్ గెలిచాడు అనే డీమన్ డీమన్ పవన్ గెలుపొందాడు డి ఇమాన్యుయల్ మీద అని చెప్పాల్సి వచ్చింది. నా బెస్ట్ ఫ్రెండ్ను ఓడిపోయాడని చెప్పాల్సి వచ్చింది, డీమన్ పవన్ గెలిచాడని చెప్పాల్సి వచ్చింది. ఇది నాకు చాలా బాధేసిందిరా అంటూ పవన్ కళ్యాణ్ దగ్గర రీతు కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకుని ఏడ్చేటువంటి ప్రయత్నం చేసింది. ఆ తర్వాత సంజన కూడా వచ్చి ఒక ఓదార్పు యాత్ర జరిగిందని చెప్పొచ్చు రీతు. ఇంకొక పక్క ఇమాన్యుయల్, తనూజ కూర్చొని మాట్లాడుకుంటున్నారు, అసలు ఏం జరిగింది, ఏంటి, ఎవరు తప్పు, ఎలా ఉంది అని. ఆ టైంకి డీమన్ పవన్ వచ్చాడు, వచ్చి అప్రిషియేట్ చేశాడు. బ్రదర్ నువ్వు చాలా ఎక్సలెంట్గా ఫైట్ ఇచ్చావు, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు లాస్ట్ దాకా వస్తావని, వచ్చావు, నిలబడ్డావు. జస్ట్ ఇందాక మనం వీడియోలో కూడా చెప్పుకున్నాం, నైంటీ పర్సెంట్ టీషర్ట్ అంతా కూడా డీమన్ పవన్ది నిండిపోయింది రెడ్ కలర్తో, నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇతను ఇమాన్యుయల్ది నిండిపోయింది. అందువల్ల చూడడానికి almost equal but five percent డిఫరెన్స్తోనే demon Pawan captain అయ్యాడు. సో ఈ పాయింట్ గురించి చెప్పి నువ్వు చాలా చాలా ఫైట్ చేసావు, బాగా ఫైట్ చేసావు బ్రదర్ అని డీమన్ పవన్ అప్రిషియేట్ చేశాడు. అప్పుడు ఇమాన్యుయల్ ఏమన్నాడంటే, మా ఏడుగురు ఐదు ఆరుగురు టెనెంట్స్ ఎవరైతే టెనెంట్స్ ఉన్నారో సుమన్ శెట్టి కానీ, తనూజ కానీ, ఇమాన్యుయల్ కానీ, rituchowdary కానీ, సంజన కానీ, వీళ్ళందరూ ఇంకో ఇద్దరు ఉన్నారు, వీళ్ళందరూ కలిసి ఆశా సైని కానీ వీళ్ళందరూ కలిసి ఎంచుకుంటేనే నువ్వు ఈరోజు ఎంట్రీ ఇవ్వగలిగావు. అక్కడ ఒక కెప్టెన్ కంటెండర్గా నువ్వు గెలిచావు ఈరోజు అంటే ముఖ్య కారణం మేము సెలెక్ట్ చేసాం. Manish and Bharani and demon పవన్ని మేమే సెలెక్ట్ చేసాం. సో ఏడుగురు కోరుకున్నారు నీకు ఆ క్వాలిటీస్ ఉన్నాయి, నీ వల్ల అవుతుందని, కాబట్టి నువ్వు గెలిచావు. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకుని రేపు పొద్దున టెనెంట్స్కి ఏ రకమైన ఇబ్బంది రాకుండా, ఫుడ్ విషయంలో ఏ రకమైన ఇబ్బంది లేకుండా దయచేసి జాగ్రత్తగా కాపాడుకో బ్రదర్ అంటూ చాలా క్లియర్గా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేశాడు ఇమాన్యుయల్. ఆ ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ఓ పక్క అక్కడ రీతు ఏడుస్తూనే ఉంది. సో అలా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి టైంలో ఇతను కూడా చెప్పాడు, డెఫినెట్లీ నేను చాలా కష్టపడ్డాను, నేను కూడా మాటిస్తున్నాను, ఎలాగైనా సరే నిలబెట్టుకుంటాను అని చెప్పేసి. అయితే పక్క నుంచి తనూజ ఏం కౌంటర్ వేసిందంటే, ఎవరు క్రెడిట్ వాళ్ళు తీసుకుంటున్నారు లేరా అని కౌంటర్ వేసింది ఇమాన్యుయల్కి. ఏమని, మన ఏడుగురు వల్లే ఇతను గెలిచాడని మనం అనుకుంటున్నాం, కానీ నా వల్లే గెలిచాడని రీతు రేపు పొద్దున్న చెప్పిందంటే డీమన్ పవన్ అదే నమ్ముతాడు. సంచాలకగా నిన్నే నేను నీకు కాస్త ఫేవర్ చేసి ఎలాగ పెర్ఫామ్ చేసే కాబట్టి నువ్వు గెలిచావురా అని ఒక్క మాట అంటే చాలు, ఆ అమ్మాయి చెప్పింది నమ్ముతాడు ఇతను. జరిగింది కూడా అదే అన్నట్టుగా తనూజ ఇండైరెక్ట్గా కౌంటర్లు వేసింది. ఈ రకంగా అర్ధరాత్రి ముచ్చట్లు, LIVE ముచ్చట్లు నడుస్తున్నాయి బిగ్ బాస్ హౌస్లో. ఇంకా ఏమేం జరుగుతుంది అర్ధరాత్రి గడిచేలేపు అనేది చూడాలి. మీరు చూసినంత వరకు ఈరోజు కెప్టెన్సీ కంటెండర్స్ టాస్క్ అనేది న్యాయంగా జరిగిందా, అన్యాయంగా జరిగిందా? ఇంకా బెటర్ పెర్ఫార్మెన్స్ ఇవ్వగలిగిన వాళ్ళు మనీష్ అనండి, భరణి అనండి, ఇమాన్యుల్ అనండి, వీళ్ళ ముగ్గురికే ఎక్కువ అవకాశం ఉందా డీమన్ పవన్ కంటే? డీమన్ పవన్ న్యాయంగానే గెలిచాడని మీరు అనుకుంటున్నారు ఏంటనేది కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒకే ఒక్క లైక్ ఇవ్వండి. మీ అభిప్రాయం ప్రతిదీ కూడా కింద కామెంట్ చేస్తూ ఉండండి.